చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు.
ఎందుకు కావాలి అని చెప్పే ఈ కార్యక్రమం.
Hey guys, welcome back to the this is your Gautam Zone.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు. బాగా తింటాను.
సో ఇలా అయితే మనం సంక్రాంతి పండుగ అయితే జరుపుకుంటాం. మా ఏరియాలో చూడండి అది గ్రీన్. సో ఇలా అయితే ఉన్నారు మా వాళ్ళు. చూడండి ఇక్కడ అంగడంగడి ఎట్లా జరుగుతుంది కానీ.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాకపోతే
सपने में मिलती है पकड़ी मेरी सपने में मिलती है।
सपने में मिलती है ओ कुड़ी मेरी सपने।
చూడండి ఎలా అయితే మా సంక్రాంతి పండుగ
కు జగనే ఎందుకు కావాలి అని చెప్పే ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్
అయితే జరుగుతుంది. ఇదే కాదు టెంపుల్ ఉంది. ముంగడ ముంగడ చూడండి ఎట్లా పడుతుంది.
ट्रेलर है, पिक्चर अभी बाकी है, मैं बोला है ना, पिक्चर अभी।
सारा दिन घूमते में बंद पुड़ी आसी अखियों में खुलती है।
సచ్చన మా సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ గాయ్స్. రాహుల్ అన్న మా సబ్స్క్రైబర్ హాయ్ చెప్పు. సో మనం అయితే నవీన్ భాయ్ అయితే కలుస్తాం. నవీన్ భాయ్ హాయ్ చెప్పు. హాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
Same పండు కోతి లెక్కనున్నావురా.
రాహుల్, నీ సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నావు?
చాలా బాగా.
నవీన్, ఈ సంక్రాంతి ఎలా జరుపుకుంటాను నువ్వు?
ఇలాంటి నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి. మీరేమో పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు.
సతీష్ అన్న, సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటాను?
అయితే ఎట్లా అట్లా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మాటలు మాట్లాడుతున్నాం. రాహుల్ అన్న, సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటాను?
పండగ ఎట్లయితే అంటే ముచ్చట్లు పెట్టుకుంటారు వీళ్ళు, అర్థం కాదు.
మాటలేవు, మాట్లాడుకోవటాలు లేవు. నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
అలా అలా నారా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి. ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్.
मेरा नाम है चुटिया, अच्छो अच्छो की खड़ी करता हूँ मैं खटिया।
అరే, ఏడైతే నా అల్లుడు ఉన్నాడు మా మామ.